అక్క నీ ఓటెవ్వరికంటే ఉంగరం గుర్తు. చెల్లె నీ ఓటెవ్వరికంటే, అన్నా నీ ఓటు.
అవకాశం వచ్చింది చాలా రోజుల తర్వాత, మీ అందరి సహకారం ఉండాలి.
సాధిద్దాం, సాధిద్దాం.
మా సహకరించి మీ అందరూ మాకు ఉంగరం గుర్తు కోటేయాలి. చాలా రోజుల తర్వాత మాకు అవకాశం వచ్చింది అక్క. ఒకసారి మాకు అందరూ దయచేసి అందరూ మీ అందరు సహకరించి ఉంగరం గుర్తు ఓటేయాలి. చాలా రోజుల తర్వాత వచ్చింది నాకు ఒకసారి మాకు అవకాశం కలిపింది. మన ఊరు అభివృద్ధి
వందనాలు వెన్నెల వైపాలన్న వందనాలు వెన్నెల.
సహకరించాలి. చాలా రోజుల తర్వాత వచ్చింది, మాకు ఒకసారి అవకాశం మర్చిపోకండి.
వాడ తిరిగినాడు, మనవాడ కచ్చినాడు, వాడవాడ తిరిగినాడు, మనవాడ కచ్చినాడు. గెలిపిద్దాం, గెలిపిద్దాం. ఉంగరం గుర్తుకే. సాధిస్తాం, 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 సాధిస్తాం. జిందాబాద్, సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. గెలిపిద్దాం, గెలిపిద్దాం.
పెద్ద చీకోడు గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. నా యందు దయించి నాకు ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే ఊరు అభివృద్ధికి సహకరిస్తానని నేను కోరుకుంటున్నాను. మీ అందరి సహకారం ఉండాలని గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. కొన్ని జాగాల డ్రైనేజీలు, కొన్ని చోట్ల మరి సిసి రోడ్లు కానీ, ఇతర దగ్గర కొన్ని వాటర్ ప్రాబ్లం ఉంది. ప్రజలందరూ సహకరించి చేస్తే అవన్నిటిని నేను నెరవేరుస్తానని తెలియజేస్తున్నాను. గుర్తు 1వ నంబరు, నా పేరు ఆకారం మైపాలు. అందరు సహకరించి 1వ నంబరు ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను.
గ్రామంలో ఉన్నటువంటి మా సంఘం అంతా, మాది మాదిగ సంఘము, అంబేద్కర్ మాదిగ సంఘము. మా సభ్యులమంతా ఏకగ్రీవంగా మా మైపాలును ఏకగ్రీవంగా నిలబెట్టడం జరిగింది. అందరం కలిసి ఆయనకు మేము మద్దతు తెలుపుతున్నాము. ఏ దేనికి ఆశించకుండా మా స్వచ్ఛందంగా మేము ఆయన కోసము ఈ ప్రచారంలో భాగంగా ముందుకు పోవడం జరుగుతుంది. ప్రతి కులం కానీ, ప్రతి సంఘాలు కానీ మాకు ఆశీర్వదిస్తున్నారు. మరి గౌడ సంఘం కానీ, ముదిరాజ్ సంఘం కానీ, ఈ ప్రతి ఒక్క సంఘము, ఈ వడ్ల కమ్మరి వీళ్ళందరూ కూడా ప్రతి సంఘం నాయకులు కానీ, సభ్యులు కానీ ప్రతి ఒక్కరు మమ్మల్ని ఆశీర్వదించి మీకు మద్దతు తెలుపుతున్నాము, మీకు ఒకసారి అవకాశం ఇస్తామని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇంతకుముందు కూడా ఒకసారి మీ దాంట్లోనే అవకాశం ఇచ్చినాము. ఇప్పుడు కూడా కింది వర్గానికి అవకాశం ఇస్తామని వాళ్ళు మనస్ఫూర్తిగా మమ్మల్ని దీవించి ముందుకు పోమని చెప్తున్నారు. ఈ దీవించి ముందుకు పోమన్న గ్రామ ప్రజలకు, సంఘాల నాయకులకు అందరికీ ప్రత్యేకంగా మా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము మీ ఆశీర్వాదంతో ముందుకు పోతామని, మీరు మమ్మల్ని ఆశీర్వదించి మా తమ్ముడిని మైపాల్ను గెలిపిస్తే గ్రామంలో ప్రతి ఒక్క అభివృద్ధి పనిని ముందంజలో ఉండి చేస్తామని, మీ యొక్క కొడుకుగా, మీ యొక్క తమ్ముడిగా, మీ యొక్క అన్నగా మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు తీసుకుపోవాలని మా మనస్ఫూర్తిగా మీకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, పాదాభివందనాలు కూడా తెలియజేసుకుంటున్నాం.